అవని సుజాత హాస్పిటల్ నుంచి బయటికి వస్తూ ఉంటారు. నీకు పిల్లలు కనాలని ఎంతో కోరికగా ఉందని నాకు తెలుసు అవని. అందరికంటే ముందే ఆ ఇంటికి వారసులనిస్తే నీ జీవితం బాగుంటుందని కూడా తెలుసు. కానీ నువ్వు ఇప్పుడు పిల్లల్ని కనకూడదు అని చెప్పి సుజాత బాధగా అవని వైపు చూస్తూ ఉంటుంది. ఏంటక్క అలా చూస్తున్నావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నువ్వు రోడ్డు మీద కనపడ్డప్పుడు పిలవకుండా ఉండుంటే బాగుండేది, నీకు ఈ ప్రమాదం జరిగేది కాదు అని ఆలోచిస్తున్నావని అని చెప్పి సుజాత అంటూ ఉంటే, నువ్వు పిలవటం వల్లే ఇది జరిగిందని ఎలా అనుకుంటున్నావక్క, జరగాలని రాసి పెట్టుంటే అది ఎక్కడ ఉన్నా కూడా జరుగుతుంది. కానీ నాకు ప్రమాదం జరిగినప్పుడు నువ్వు దగ్గరలో ఉన్నావు కాబట్టే సరిపోయింది. వెంటనే నన్ను హాస్పిటల్లో జాయిన్ చేశావు, నన్ను నా కడుపులో బిడ్డని కాపాడావు అని చెప్పి అవని అంటూ ఉంటే సుజాత షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇంకా బిడ్డ పడలేదు, మాట వరుసకు అలా అంటున్నాను, నీ వల్లే ఇదంతా జరిగిందని ఆలోచించకు, పదక్క వెళ్దాం అని చెప్పి అవని అంటుంది. ఇక కృష్ణబాబు ఇదంతా కూడా ప్రత్యర్థులు పనిన కుట్ర, శత్రువులు మనపై చేస్తున్న కుట్ర, మనం ఎక్కడ ఈ ఇంటికి వారసులను ముందుగా ఇస్తామోనని ఆ అవని పిల్లలే ఈ ఇంటికి ముందుగా వారసులు రావాలని మా వాళ్ళంతా కలిసి ఆడిన కుట్ర అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. నేను ఇక్కడ ఎన్నో కలలు కంటుంటే అవని పిల్లలు మొదట వారసులుగా ఈ ఇంటికి వస్తారని ఆ స్వామీజీ చెప్పారేంటి? ఇప్పుడు అమ్మవారికి పూజలు చేస్తుందని, నోములు చేస్తుందని, ప్రసాదాలు చేస్తున్నారని ఊరి వాళ్ళంతా కుటుంబం అంతా కలిసి అవనిని నెత్తిన పెట్టుకున్నారు. అదే అవని అమ్మవారి జాతకంతో బిడ్డను కనబోతుందని తెలిస్తే అవనిని అమ్మవారిగా భావించి అవనికి కూడా పూజలు చేస్తారు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అవును నిహారిక, మనలో మనమాట ఆ స్వామీజీ చెప్పిందంట నిజమే అంటావా అని చెప్పి కృష్ణబాబు అడుగుతుంటే, నిజమే అయ్యుంటుంది, నాటకం ఆడాల్సిన అవసరం అత్తయ్య గారికి కానీ స్వామీజీకి కానీ లేదు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. నేను కూడా అదే అనుకున్నాను, కాకపోతే వాళ్ళందరి ముందు ఒప్పుకోలేం కదా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఏంటి తల బద్దలయ్యేలా బాదుకుంటున్నట్టున్నారు అని చెప్పి లావణ్య కృష్ణబాబు నిహారిక దగ్గరకు వచ్చి అంటూ ఉంటారు. అందుకే అంటారు ఎగిరి పడకే ఎంగిలాక అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, అక్కాబావులు ఉంటే గనుక దీనికి తగ్గ సామెతలు చాలానే చెప్పేవారు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. నిజంగానే పెద్దిరాజయ్య ఉండుంటే గనుక పంచెల మీద పంచెలు విసిరేవారు అని చెప్పి లావణ్య అంటుంది. ఇప్పుడు నా దగ్గర పిస్టల్ ఉంటే గనుక మిమ్మల్ని సూట్ చేసేవాడిని అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఫస్ట్ ప్లేస్లో ఉన్నామని చెప్పి విర్రవీగారు. ఇప్పుడు అవని వాళ్ళు ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు, మీరు సెకండ్ ప్లేస్లో ఉన్నారు. మమ్మల్ని ఏదో మీ కింద అసిస్టెంట్లుగా పెట్టుకుంటా అన్నారు, ఇప్పుడు మీరు అవని శ్రీకర్ కింద అసిస్టెంట్లు అని చెప్పి లావణ్య అంటుంది. ఎందుకైనా మంచిది ముందు అప్లికేషన్లో పెట్టుకోండి అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే, అన్నయ్య అన్నయ్య మండుతున్న అగ్నిజ్వాలలను రకల్చకు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇందాకలా మాకు కూడా ఇలానే మండిందిరా అని రాధాకృష్ణ అంటూ ఉంటే, మీకన్నా అవని శ్రీకర్లే నయం, మా పైన కొంచెం కాకపోతే కొంచెమైనా గౌరవ మర్యాదలు ఉంటారు, మీకు ఆ మాత్రం కూడా లేదు అని చెప్పి లావణ్య అంటుంది. ఇందాకలా స్వామీజీ చెప్పినట్టు నేను కూడా జరగబోయేది చెప్తాను వినండి. ఈ ఇంట్లో ఎవరికి ముందు పిల్లలు పుట్టినా అవని పిల్లల తర్వాతే, ఎందుకంటే అవనికి అనుకూలంగా ఉంది. ఇప్పుడు నువ్వు అవని చుట్టూ గాలిగిత్తలా తిరుగుతున్నావు కదా, రేపు నీకు పుట్టబోయే బిడ్డ పరిస్థితి కూడా అంతే. అవనికి పుట్టబోయే బిడ్డ చుట్టూ గాలిగిద్దలా తిరగాల్సిందే. దీనికంటే నువ్వు పిల్లలు కనకపోవడమే మంచిది. మాకు పిల్లలు లేకపోయినా ఒకటే, నీకు పిల్లలు పుట్టినా ఒకటే. నీ కూతురు అవని బిడ్డ చుట్టూ తిరగతూ ఉండాలి, అవని బిడ్డ కింద బానిస బతుకు బతకాలి అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, ఇక చాలు ఆపుతావాక అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. నిహారిక, నీ కంటికి అంత తక్కువగా కనిపిస్తుందా? నీ నివురు గప్పిన నిప్పుని ఎప్పుడు బయటపడాలో ఎప్పుడు తగ్గాలో నాకు బాగా తెలుసు. నా స్థానం నా నుంచి దూరం అయిపోతుందంటే ఊరుకుంటానా? ఇల్లు వల్లకాడైపోతుంది. నా బిడ్డ దాని బిడ్డ ముందు బానిస అయిపోతుందని ఎలా అనుకున్నావు? అది జీవితంలో జరగదు అని నిహారిక అంటూ ఉంటుంది. మాకు మరి అలాంటి పరిస్థితి వచ్చిందనుకో, మేము చూస్తూ ఊరుకుంటామా ఏంటన్నయ్యా? అసలే బ్యాడ్ అయిపోయాం, మరి కాస్త బ్యాడ్ అయిపోతాం అంతే అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఏదైతే మాకేంటి, ఇప్పుడు మాకు పిల్లలు లేరన్న బాధే లేదు, ఉల్లాసంగా ఉత్సాహంగా ఎంత సంతోషంగా ఉన్నామో చూడండి అని చెప్పి లావణ్య రాధాకృష్ణ అంటూ ఉంటారు. ఇంటి సభ్యుల పోరు ఉండకూడదు బేబీ, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, చేస్తాను బేబీ, కాస్త ఓపికగా ఉండు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. శ్రీకర్ అవని కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అవని ఎక్కడికి వెళ్ళింది? అవనికి శుభవార్త చెప్పాలని ఎంతగానో ఎదురు చూస్తున్నానని చెప్పి వేదవతి అంటూ ఉంటే, సుజాత వదిన ఫోన్ కూడా కలవట్లేదమ్మా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. సుజాత దగ్గరికి తప్ప అవని ఎక్కడికి వెళ్ళదు అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. అమ్మ, అవని ఎక్కడ ఉన్నా కూడా వెళ్ళి తీసుకొస్తానని చెప్పి శ్రీకర్ వెళ్ళబోతూ ఉంటే అప్పుడే అవని వస్తూ ఉంటుంది. అమ్మ, అవని వస్తుంది అని చెప్పి శ్రీకర్ సంతోషంగా అంటూ ఉంటాడు. అవని లోపలికి రాగానే అవని చేతులు పట్టుకుని గిరగిరా తిప్పుతూ ఉంటాడు. ఏమైంది బాబా, ఎందుకు ఇంత సంతోషంగా ఉండవు అని చెప్పి అవని అడుగుతుంటే, అవని నీ వల్ల నాకు మంచి జరగబోతుంది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, నీకు మంచి జరగటం ఏంట్రా, మనందరికీ మంచి జరగబోతుంది అని చెప్పి వేదవతి అంటుంది. ఏంటో ఆ మంచి చెప్పండి అత్తయ్య అని చెప్పి అవని అడుగుతుంటే, అవని నీకు కంగ్రాచులేషన్స్ అని చెప్పి రాధాకృష్ణ ఇంకా లావణ్య కూడా చెప్తూ ఉంటారు. అవనికి తొందరగా విషయం చెప్పండి అని చెప్పి, లేకపోతే గుండెకిపోతుంది టెన్షన్తో చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, ఏంటన్నయ్య ఆ పిచ్చి మాటలు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. సరే కానీ అసలు ఆ మంచి ఏంటో చెప్పండి అని చెప్పి అవని అడుగుతుంటే, అమ్మ అవని, ఈ ఇంటికి ఏదైనా మంచి జరిగితే నీ వల్లే జరుగుతుందని ఇన్ని రోజులు మేము అనుకున్నాము. మేము అనుకున్నట్టుగానే నీ వల్లే ఈ ఇంటికి మంచి జరగబోతుంది అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. అవని సంతోషంతో ఏమైందో చెప్పండి అని చెప్పి అడుగుతుంటుంది. నువ్వు త్వరలో గర్భవతివి కాబోతున్నావని తెలిసింది అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, మీకెలా తెలిసింది అత్తయ్య అని చెప్పి అవని అడుగుతుంటుంది. సిద్ధేశ్వర స్వామి చెప్పారమ్మా, మన ఇంటికి వచ్చి తాళపత్ర గ్రంథాలను పరిశీలించారు.
నీకు ఆడబిడ్డ పుట్టబోతుంది, అది కూడా అమ్మవారి అంశతో, తులసి జాతకంలో అచ్చం వేదవతి లాంటి జాతకంతో అని చెప్పి స్వామీజీ చెప్పిన మాటలను కళ్ళకు కట్టినట్టు వేదవతి ప్రసాదరావు అవనికి చెప్తూ ఉంటారు. నాకు ఎంతో సంతోషంగా ఉంది అత్తయ్య, మీలాంటి జాతకం కల బిడ్డకు నేను జన్మనివ్వబోతున్నానా అని చెప్పి అవని అంటూ ఉంటే, గర్భాశయాన్ని గర్భగుడిలా భావిస్తారు, నిజంగానే నీ గర్భాశయం గర్భగుడిలా మారుతుంది అవని అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటారు. అవని సంతోషంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. అవని, నీకు అచ్చంగా అమ్మవారే పుట్టబోతుంది. నిహారిక కంటే నువ్వు చాలా అదృష్టవంతురాలివి, నిహారికకి నార్మల్ బేబీ పుట్టబోతుంది అని చెప్పి లావణ్య నిహారికను ఎత్తుపొడుస్తూ అవన్నీ పొగుడుతూ ఉంటుంది. ఈ కంపారిజన్ అవసరమా అన్నయ్య అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, ఉన్నదే కదరా చెప్పింది అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటారు. ఇక తొందరలోనే మన ఇంట్లో బుల్లి అవని అడుగు పెట్టబోతుంది అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, అది జరగదు అని చెప్పి సుజాత గట్టిగా అరుస్తుంది. అందరూ షాకింగ్గా సుజాతను చూస్తుంటే, మీరు ఆశపడ్డట్టు అవని మీ వంశానికి బిడ్డను ఇవ్వదు, అది కారణ జన్మురాలైన దైవాంశ సంభూతురాలైనా సరే నా చెల్లైతే బిడ్డల్ని కనదు అని సుజాత అంటూ ఉంటే, అక్క ఎందుకక్క అలా మాట్లాడుతున్నావు అని చెప్పి అవని అడుగుతుంటే, నా కారణాలు నాకున్నాయి అని చెప్పి సుజాత అంటుంది. అలా అంటే ఎలా అమ్మా, నువ్వు అడ్డుపడుతుంది చిన్న విషయం గురించి కాదు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. అవనిని బిడ్డలు కనవద్దు అని అనటానికి నీ ఏం అధికారం ఉంది అని చెప్పి వేదవతి అడుగుతుంటే, నేను తన అక్కని అని చెప్పి సుజాత అడుగుతుంది. అక్కనైతే అవని నీ ఇంట్లో ఉన్నంత వరకే నీ అధికారం, కోడలుగా నా ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత నీ అధికారాలు కుదరవు అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. అందరూ మురిసిపోతున్నారు, కానీ బయటకు వెళ్ళిన మీ కోడలు ఎందుకు నీరసంగా వచ్చిందో, ఎందుకు ఆలస్యంగా వచ్చిందో ఒక్కరైనా అడిగారా అని చెప్పి సుజాత అంటూ ఉంటే, నీకేమైంది అవని అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. నిహారికకు ఫ్రూట్స్ కొనుక్కుని వస్తుంటే చిన్న యాక్సిడెంట్ జరిగింది బావా, అక్క దగ్గరుండి హాస్పిటల్కి తీసుకెళ్ళింది అని చెప్పి అవని అంటూ ఉంటే, నీకేం జరగలేదు కదా అని చెప్పి శ్రీకర్ అడుగుతుంటాడు. ఏం కాలేదు బావా, మెడిసిన్ రాసిచ్చారు, బాగానే ఉందని అక్కతో డాక్టర్ చెప్పారంట అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవనికి యాక్సిడెంట్ జరిగితే మాకు ఫోన్ చేయాలి కదమ్మా అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. యాక్సిడెంట్ జరిగిందని తెలిస్తేనే ఇలా అంటున్నారు, డాక్టర్ ఏం చెప్పిందో తెలిస్తే మీరు ఏమైపోతారో అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. ఏం జరిగిందమ్మా అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఇప్పటి వరకు విషయం నేను అవనికి కూడా చెప్పలేదు, అవని కంగారు పడుతుందని సుజాత డాక్టర్ చెప్పిన విషయాలన్నీ కూడా వేదవతి శ్రీకర్ వాళ్ళకు కళ్ళ కట్టినట్టు చెప్తూ ఉంటుంది. ఈ విషయాలన్నీ అవనికి మెల్లగా చెప్దామనుకున్నాను, కానీ ఇక్కడ పరిస్థితులు చూసి చెప్పక తప్పట్లేదు అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. అక్కడ అవనికి యాక్సిడెంట్ జరగడం, సిద్ధేశ్వర స్వామి అవనికి త్వరలో పిల్లలు పుట్టుతారని చెప్పడం ఎందుకో మంచి సంకేతంలా అనిపించట్లేదు అని చెప్పి నిహారిక అంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో అవని బిడ్డల్ని కనకపోవడమే మంచిది అని చెప్పి నిహారిక కృష్ణబాబు అంటారు. అమ్మ సుజాత, అవనికి పుట్టబోయేది దైవాంశ సంభూతురాలని సిద్ధేశ్వర స్వామి చెప్పారు. అవనికి ఏదైనా ప్రమాదం ఉండుంటే గనక సిద్ధేశ్వర స్వామి అన్నీ వివరంగా మాకు చెప్పేవాళ్ళు కదా. అవని అమ్మవారికి పూజలు చేసింది, భక్తి శ్రద్ధలతో కొలిచింది. అలాంటి అమ్మవారు అవనికి ఎలాంటి ఆపద కలిగేలా చెయ్యదు. అవనికి పుట్టబోయే బిడ్డ మామూలు బిడ్డ కాదు, అందుకే మేము ఇంతలా ప్రాధేయపడుతున్నాం అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. దాని ప్రాణానికి ప్రమాదం అని చెప్పినా కూడా వినరా? మీ స్వార్థం మీదేనా? అంతగా కావాలంటే ఇంకా ఇద్దరు కోడళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతో సంతానాన్ని కనిచ్చుకోండి అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. నా భార్య రెడీగా ఉంది సంతాన్ని ఇయ్యటానికి అని చెప్పి కృష్ణబాబు అంటాడు. అమ్మ సుజాత, అవని మనసుని బాధ పెట్టకు, అవని మనసుని చెడగొట్టకు. అవని ప్రాణానికి నా ప్రాణాన్ని అడ్డేసైనా సరే అవనిని కాపాడుతాను, ఎన్ని కోట్లైనా సరే అవనిని జాగ్రత్తగా చూసుకుంటాం అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. నేను చెప్పేది మీ అందరికీ ఎందుకు అర్థం కావట్లేదు అని చెప్పి సుజాత కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వేదవతి అవని దగ్గర మాట తీసుకున్న విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. ఎవరైనా చెప్పినా సంతానాన్ని కంటానని అవని దగ్గర మాట తీసుకుంది కదా, ఆ విషయం గుర్తు తెచ్చుకుంటుంది. ఇక సుజాత ఇంటికి వెళ్ళి జరిగిన విషయం అంతా కూడా తన హస్బెండ్తో చెప్తూ ఉంటుంది. వాళ్ళంతా చదువుకున్న వాళ్ళ ఏంటి, వైద్యాన్ని నమ్మకుండా జ్యోతిష్యాన్ని నమ్ముతున్నారేంటి? అవని ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో, మన పాపనే తన కూతుర్లా చూసుకుంది, ఇప్పుడు అవని కడుపున అమ్మవారు పుట్టబోతుందని తెలిస్తే అవని ఆలోచిస్తుందా అని చెప్పి సుజాత హస్బెండ్ అంటూ ఉంటే, ఎవరైనా చెప్పినా సరే నా చెల్లెలికి పిల్లలు పుట్టకుండా నేను చూసుకుంటాను అని చెప్పి సుజాత అంటుంది. మరోవైపు అవని ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటే శ్రీకర్ వెళ్తాడు. ఏం ఆలోచిస్తున్నావు అని శ్రీకర్ అంటుంటే, సిద్ధేశ్వర స్వామి నా కడుపున అమ్మవారు పుట్టబోతుందని చెప్పారు,
నేను ఎప్పుడు గర్భవతిని అవుతానని ఆలోచిస్తున్నాను బాబా అని చెప్పి అవని అంటుంటే, ఆ మాటలు విన్నప్పుడు నాకు కూడా సంతోషం అనిపించిందని శ్రీకర్ అంటాడు.